శ్రీ సద్గురు బాబా హరిదేవ్ సింగ్ మహారాజు జన్మదిన సందర్భంగా సంత్ నిరంకార్ మిషన్ ఆధ్వర్యంలో మన లక్ష్మీపూర్ గ్రామంలోని గంగమ్మ గుడి దగ్గర చుట్టూ పరిసరాలను పరిశుభ్రం చేసిర్రు. అంతేకాకుండా నీళ్లు కూడా పరిశుభ్రంగా ఉండాలని చెప్పి అన్నారు. ఒకసారి ఆ ముచ్చటేందో జర చూసేద్దామా?
రూపుగా సద్గురుడు అయి వెలిసే గురుదేవా దేవా సద్గురు గురుదేవా సత్సంగము చేయ మా మనసు పవలించే గురుదేవా గురుదేవా బంధము తురిసి కరుణించి కాపాడు గురుదేవా గురుదేవా హరదే. భాగ్యమందు నీవే భావమందు నీవే మదిలోనే నీ తపనే గురుదేవా. అలవాడుతుంటివి నిరంతర పల్మారు నీ స్మరణ చర.
సాధుమా పురుషులారా ప్రేమతో అనండి ధన్యవాదాలు కార్జీ. సేవాదల్ బహంజీలు మరియు మహాత్ములందరూ కూడా మెట్ల దగ్గర గుడి ముందు మెట్ల దగ్గరికి రండి.
పడుతుంది కదా.
అంట పుణ్యాత్ములారా మీరు వస్తారా, నిరంకారి బాబాను మీరు చూస్తారా, నిరంకారి బాబాను మీరు చూస్తారా. నీవే కరుణ ప్రతి ప్రాణికి జీవం నీవే, ప్రతి వారికి దైవం నీవే, ఈ సృష్టికి మూలం నీవే మా బాబా, మా దృష్టికి సర్వం నీవే మా బాబా. సాధు మా పురుషులంట సత్సంగం చేస్తారంట, బాబాజిని కొలవాలంట, దీవెనలే పొందాలంట. పుణ్యాత్ములారా మీరు వస్తారా? ఢిల్లీలో నీదే రూపం, పల్లెల్లో నీదే రూపం, నిన్ను చూసిన వేయదు తాపం, నీవే మా ఇంట్లో దీపం. నింగిలో నీలి మేఘం మా బాబా, నీవే మా జీవన రాగం మా బాబా. సాధు మా పురుషులంట సత్సంగం చేస్తారంట, బాబాజిని కొలవాలంట, దీవెనలే పొందాలంట. పుణ్యాత్ములారా మీరు వస్తారా, మీరు చూస్తారా? శివయ్యా నీ తప్పులు మన్నించవయ్యా, నీ దాసులు జీవించవయ్యా, మళ్ళీ జన్మంటూ ఉంటే.
మా బాబా నీ దాసిగా మిగిలిపోతాం మా బాబా, నీ దాసిగా మిగిలి దీవెనలే పొందాలంట పుణ్యతులారా మీరు వస్తారా, నిరంకారి బాబాను మీరు చూస్తారా, నిరంకారి బాబాను మీరు చూస్తారా.
ఏ నాని మీరు ఇటు రాండి, మళ్ళా వద్దాను రాండి. ఆడ పెట్టు, తట్టులలో పెట్టు.
తుహీ నిరంకార్
मैं तेरी चरण
my Teri శరణ
मैनो बख्शलो तू ही निरंकार मैं तेरी चरण
మైనో బాక్సులో తుహీ నిరంకార్ my Teri శరణ
मैनो बख्शलो तू ही నిరంకార్.
మైనో బాక్సులో.
సాధు మహాపురుషులారా, ప్రేమతోనండి మేము నిరంకార్జీ. నేడు ప్రాజెక్ట్ అమృత్లో భాగంగా సద్గురు బాబా హరిదేవ్ సింగ్ జీ గారి యొక్క జన్మదినం సందర్భంగా మా జోనల్ ఇన్ఛార్జి మోహిని బయింజీ మోహిని అహుజా గారి యొక్క ఆదేశాల మేరకు ఏపీ అండ్ తెలంగాణ ఇన్ఛార్జ్ అయినటువంటి మోహిని అహుజా గారి యొక్క ఆదేశాల మేరకు పరమ పూజ్య మహాత్ముడు సెక్టర్ ఇస్లాంపురం సెక్టర్ ఇన్ఛార్జి శ్రీ నారాయణ మహాత్ముని యొక్క మరి సంయోగంతో ప్రతి ఒక్కరూ ఇక్కడ ఒక 5-6 బ్రాంచ్ల నుండి జగిత్యాల, బంజరుపల్లి, లక్ష్మీపురము, అదేవిధంగా వేములవాడ, మద్దుట్ల, జగడపల్లి, జాప్తాపురం ఈ అన్ని బ్రాంచ్ల నుంచి సేవాదళ మహాత్ములు బయంజీలు వచ్చి ప్రాజెక్ట్ అమృత్ అంటే స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన మనసు. స్వచ్ఛమైన మనసు ఏ విధంగా ఉంటుందంటే నిర్మలంగా ఎంత చాలా బాగుంటుంది. అదే స్వచ్ఛమైన నీరు ఉన్నదనుకోండి, ఒక్క మానవ జాతికే కాదు, మానవాళికే కాదు, ఆ నీటి లోపల నుండి ప్రతి ప్రాణికి ఆ స్వచ్ఛమైన నీరు అందడం వల్ల ఆరోగ్యంగా ఉంటుంది అనేటువంటి మరి దానిలో భాగంగా ఈరోజు ప్రాజెక్ట్ అమృత్ ఒక సుమారుగా 70 దేశాల లోపల సంత్ నిరంకార్ మిషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం పడుతుంది. ప్రతి కొలను కానీ ప్రతి చెరువు కానీ అన్నిటిని కూడా శుద్ధి చేస్తే ఆ దాని లోపల కవర్లు కానీ నీటి లోపల వేసి నీటి కాలుష్యాన్ని చేస్తున్నాం మనందరం ఇప్పుడు. దానికి మానవాళంతా కూడా ఆనందంగా, మానవాళంతా కూడా సంతోషంగా ఉండాలి. ప్రతి జీవకోటి కూడా ఈ నీరు తాగి ఆరోగ్యంగా ఉండాలనేటువంటి శుభ సంకల్పంతో సద్గురు మాతాజీ శ్రీ సుదీక్ష మహారాజు వారి యొక్క ఆదేశానుసారము మన భారతదేశం కాకుండా ఇతర 70 దేశాల లోపల ఈ యొక్క ప్రాజెక్ట్ అమృత్లో భాగంగా నడుస్తూ ఉంది. కాబట్టి మా మహాత్ములందరూ వచ్చి ఈ యొక్క సేవ చేసుకొని చాలా ఆనందంగా స్వచ్ఛందంగా ఎవరు కూడా ఎవరు ఒక రూపాయి లేకుండా ప్రతి ఒక్కరూ వారి వారి యొక్క డబ్బును కూడా వెచ్చించి ఇక్కడికి వచ్చి స్వచ్ఛందంగా సేవ చేస్తూ మరి ఈ లక్ష్మీపురం గ్రామం లోపల గంగమ్మ టెంపుల్ వద్ద చెరువు వద్ద మరి యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మా అందరికీ కూడా చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. ఈ యొక్క సద్గురు మాతాజీ యొక్క ఆశీర్వాదం వీళ్ళందరికీ ఉండి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి. వీరందరూ కూడా మహాత్ములు ఆ సత్సంగము, సేవ, స్మరణ చేసుకుంటూ ఉండాలి. దీని ద్వారా ఏంటంటే ఒక ఆత్మ కళ్యాణం చేస్తూ ఈ యొక్క పరమతత్వాన్ని తెలుపుతూ ప్రతి ఒక్కరిని కూడా సమభావంగా చూసేటువంటి సంత్ నిరంకారి మిషన్ మన అందరి కూడా ప్రతి మానవాళికి, ప్రతి మనిషికి కూడా ఈ యొక్క ఆత్మ ఉద్ధరణ జరగాలనే ముఖ్య ఉద్దేశంతోనే మరి సంత్ నిరంకారి మిషన్ పనిచేస్తుంది. ఈ సేవ లోపల మేము అందరం పాలు పంచుకున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మీడియా మిత్రులు మీరు కూడా వచ్చి మాకు సహకరించినందుకు మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
అండి, ఈరోజు సద్గురు హర్దేవ్ సింగ్జీ మహారాజ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ స్వచ్ఛ భారత్, అదే స్వచ్ఛ అమృత్ అని నినాదంతో ఈ చెరువులు కానీ, గోదావరులు కానీ, వాగులు కానీ అన్ని కుంటలలో ఈరోజు వాయు కాలుష్యం కానీ, నీటి కాలుష్యం కానీ, ఆహార కాలుష్యం కానీ జరగడం చాలా బాధాకరం. అలాంటిది మనకు ఇక్కడ ఇలాంటి పరిస్థితుల్లో మనకు ఎవరైనా ఆ నీటిని కూడా చెడు చేయదలుచుకునే ఉద్దేశంతో మానవాళి ఈ మధ్య ఎక్కువ అవుతున్నారు. అది తగ్గించి సాధు సంతువులు ఏకమై ఇక్కడ సేవా మార్గంలో వాటిని వాయు కాలుష్యాన్ని అలాగే నీటి కాలుష్యాన్ని తగ్గాలని ఈ స్వచ్ఛ అమృత్ అని నినాదంతో మా సాధు సంతువులందరూ ఏకమై ఈ నీటి జలంలో ఉన్న చెత్తను తీసివేయడం, లోపల చెత్తను తీసేస్తే మనం ఆరోగ్యంగా ఉంటాము. అలాగే ఈ ప్రకృతిలో చెత్తను తీసేస్తే ప్రకృతి మనకు సహకరించి మనకు భావితరాలకు కూడా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వగలుగుతుంది. అలాంటి భావనతోటే మనము ఈరోజు ఈ స్వచ్ఛ అమృత్ నినాదాన్ని ఏర్పాటు చేసుకొని ఇలాంటి సేవలు చేయడం జరిగింది. ఈ సేవలో మా సెక్టర్ ఇన్ఛార్జ్ అయిన సామల్ల నారాయణ గారు మాకు గురువు గారై ఇక్కడ ఏర్పాటు చేసి మా అందరిని ఏకం చేసి ఇక్కడ సేవలు కొనసాగించడానికి మా ముందుకొచ్చారు. అలాగే వివిధ బ్రాంచుల నుంచి, వేములవాడ నుంచి, అలాగే బత్కపల్లి, పెగడపల్లి, వంజర్పల్లి, లక్ష్మీపూర్, జగిత్యాలు, ఇక్కడి చుట్టుపక్కల గ్రామస్తులందరూ మా సాధు సంతువులందరూ వచ్చి ఈ సేవలో పాల్గొనడం జరిగింది. సాధు మా పురుషులారా ప్రేమతోనండి.